ముఖ్యంగా ప్లానింగ్ డిపార్ట్మెంటు దీనికి ఒక చూస్తుంది. ఈ planning department government of Telangana దీన్ని సూపర్వైజ్ చేస్తుంది అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశారు. నేను ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో నేను ఒక ఐదు సంవత్సరాలు పనిచేయడం జరిగింది కాబట్టి నేను స్పందించాలనుకున్నాను, స్పందిస్తున్నాను. అడ్వైజరీ ప్యానెల్లో చాలా గొప్ప మేధావుల్ని పేర్లు మరి పత్రికలు వచ్చినాయి. ముఖ్యంగా నోబెల్ ఎకనామిక్స్లో నోబెల్ లారెట్ అయినటువంటి అభిజిత్ బెనర్జీ గారు, ఐఏఎస్ ఆఫీసర్లు అరుణారాయ్ గారు, ఆర్బీఐ గవర్నరు సుబ్బారావు గారు, రఘురామ్ రాజన్ గారు, పద్మభూషణ్ అవార్డు కిరణ్ మజుందార్ గారు, తర్వాత చాలా పేర్లు ఉన్నాయనుకోండి. దీంట్లో ఒక్క మోహన్ గురుస్వామి గారు, వారు మన సికింద్రాబాదు బిడ్డ, వారు తప్పితే ఒక్కరు కూడా తెలంగాణ బిడ్డ లేరు దీంట్లో.